ఇప్పుడు ఇంకొక థింగ్ చూడండి, 116 దావీదు కీర్తన 116 12 13 14 పొద్దున చదివినాం మనము. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును?
నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతబట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
యెహోవా నామమున చెల్లించెదను.
యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను.
ఆయన ప్రజలందరి ఎదుట చెల్లించెదను.
సో కాబట్టి ఇక్కడ రక్షణ పాత్ర, రక్షణ అనేది దేంతో పోల్చబడ్డది? పాత్ర, కప్ ఆఫ్ సాల్వేషన్, లేకపోతే vessels, cup of salvation. So రక్షణ అనేది ఒక కప్తో పోల్చబడ్డది, ఒక పాత్రతోని పోల్చబడ్డది. ఉదాహరణకి ఇప్పుడు ఈ మాట మీకు అర్థం కావాలంటే, నేను పొద్దుగల్లనే ఇడికి వచ్చినాను, రాగానే నాకు మంచినీళ్ళు ఇచ్చినారు. మంచినీళ్ళు ఎందులో ఇచ్చినారు
బాడీ.
కదా? గాడ నల్లున్నది, ఆ నల్లలో నీళ్ళు వస్తాయి, పోయి తాగుపో అని అన్నారా? బాటిల్లో ఎందుకు ఇచ్చినారు? ఈ బాటిల్లో వాటర్ ఎట్లున్నాయి? సేఫ్గా ఉన్నాయా లేకపోతే కారిపోతున్నాయా? సో పాత్ర అనేది ఏం చేస్తుంది? వాటర్ని సేఫ్గా ఉంచుతుంది. సరే, సో ఇప్పుడు ఈ బాటిల్లో వాటర్ ఎక్కడి నుంచి పోసినారు? వేరే బాటిల్లో నుండి లేకపోతే వేరే కుండలో నుండి వాటర్ అనేది ఇందులోకి పోసినారు. సో కాబట్టి రక్షణ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఇవి ప్రత్యేకింపబడ్డ నీళ్ళేనా కాదా? అంతేనా? అర్థమవుతుందా వాక్యం మీకు? అర్థం చేసుకోండి అమ్మ, వాక్యం అర్థం కాకపోతే నాకు యాస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు ప్రత్యేకింపబడ్డ నీళ్ళేనా కాదా?
ప్రత్యేకింపబడ్డ
ఎస్. ఒక చోట నుండి ఈ యొక్క నీళ్ళని ఏం చేసినారు? సపరేట్ చేసినారు. రక్షణ అంటే సపరేటెడ్ లైఫ్. రక్షణ అంటే ఏంటి?
Separating.
Am I leading a separated life? యేసు క్రీస్తు ప్రభుల వారు నన్ను ఈ లోకమనే సముద్రంలో నుండి ఏం చేసినాడు?
సపరేట్.
సపరేట్ చేసినాడు. ఈ లోకమనే సముద్రంలో నుండి దేవుడు ఏం చేసినాడు? నన్ను సపరేట్ చేసినాడు. సో ఇప్పుడు మన ఎగ్జామ్కి క్వశ్చన్ ఏంటి అంటే, am I living a separated life or not? ఇది క్వశ్చన్. దీనికి ఆన్సర్ మీ దగ్గరనే ఉండాలి. Am I living a separated life or not? ఇదేంటి క్వశ్చన్. నేను ప్రత్యేకింపబడ్డ జీవితం జీవిస్తున్నానా లేదా అనేది క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు మీ దగ్గరనే ఉంది. ఎగ్జామ్ అని చెప్పినా నేను, ఆ ఎగ్జామ్కి ఇది క్వశ్చన్ అనమాట. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరే రాసుకోండి. ఇప్పుడు మీరే రాసుకొని మీరే దాన్ని దిద్దుకొని ఇందులో పాల్పొందండి.
సో కప్ ఆఫ్ సాల్వేషన్ అంటే it speaks of separated life, ప్రత్యేకింపబడ్డ జీవితం. యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన గొప్ప కార్యం ఏంటి అంటే, ఈ లోకమనే సముద్రంలో నుండి, లోకమనే అలవాట్లలో నుండి, లోకమనే ఆచారాలలో నుండి, ఈ లోక పద్ధతులలో నుండి, లోక కార్యకలాపాలన్నిటిలో నుండి నన్ను యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రత్యేకపరిచినాడు. అది నువ్వు నేను నేర్చుకోవాలి. సో కాబట్టి ఒక వ్యక్తి రక్షణ పొందినాడు అంటే ఇంకా లోకస్తులందరూ ఏ విధంగా అయితే జీవిస్తున్నారో ఆ విధంగా ఆ వ్యక్తి అసలు జీవించనే జీవించాడు. ఆయన జీవించే విధానం అది కానే కాదు. He will live a separated life. ఒక ప్రత్యేకింపబడ్డ జీవితాన్ని ఆయన జీవిస్తాడు. ఒకటి కప్ ఆఫ్ సాల్వేషన్ అన్నాం కదా. సో కాబట్టి ఇప్పుడు నేను రాగానే నాకు వాటర్ ఇచ్చినారు. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చినాడు అని అంటే చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినాడు ఆయన. ఎండలో దూరం ప్రయాణం చేసి వచ్చిన వ్యక్తికి ఏం కావాలి కదా? ఆ వాటర్ని ఎవరైనా సరే ఒక కప్పులోనే పోషిస్తారు, లేకపోతే ఒక గిలాసులోనే పోషిస్తారు. సో కాబట్టి ఏమి అనంటే ఆ యొక్క నీళ్లు త్రాగడం ద్వారా నాకు ఏమవుతుంది అనంటే సాటిస్ఫాక్షన్, తృప్తి. ఏముంటుంది? దాహం అనేది తీరిపోతుంది. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చిన రక్షణ ఎటువంటిది అని అంటే, బైబిల్లో యేసు ఒక మాట చెప్పినాడు కదా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనుల. మనమందరము ప్రయాస పడుతున్నాం, కానీ తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే నేను ప్రయాస పడుతున్నా కానీ నాకేం లేదు, విశ్రాంతి లేదు, విశ్రాంతి లేదు. అందుకే యేసు ప్రభు పిలుస్తున్నాడు, రండి మీరంతా కష్టపడుతున్నారు, సరే కష్టపడుతున్నారు, నీకు విశ్రాంతి ఉందా? ఈరోజు కష్టపడ్డది మళ్ళీ రేపటికల్లా అయిపోతుందా? మళ్ళీ రేపు చేయాలి, రేపు అయిపోతుంది, సరే రేపటికన్నా అయిపోతుందా అంటే మళ్ళీ ఎల్లుండి చేయాలి. సో నీకు విశ్రాంతి లేదు, నీ ఆత్మకు విశ్రాంతి లేదు. కాబట్టి I will satisfy you, నీ ఆత్మని నేనేం చేస్తాను? తృప్తిపరుస్తాను, దయచేసి నా దగ్గరికి రండి. సో కప్ ఆఫ్ సాల్వేషన్ అంటే ఈ నీళ్లు తాగంగానే నా అలసట తీరిపోయి నేను సేద తీరినాను. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చిన రక్షణ నా లోపల ఏం పని చేసింది అని అంటే, it satisfied my soul, నా ఆత్మని అది తృప్తిపరిచింది. నా ఆత్మీయ జీవితానికి యేసుక్రీస్తు ప్రభుల వారు తృప్తిని ఇచ్చినాడు అనేది మనకు చూపిస్తుంది. సో కాబట్టి కప్ అంటే ఆ కప్ అనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఈ కప్పు లేకపోతే మనం నీళ్లు కూడా తాగలేము. ఈ కప్పు లేకపోతే టీ కానీ కాఫీ కానీ పాలు కానీ ఏవి కూడా మనము తీసుకోలేం. సో కాబట్టి రక్షణ లేదు అని అంటే నీ యొక్క జీవితంలో నీకు ఇంకా ఏమీ లేనంటే, ఆత్మీయంగా నీ జీవితంలో ఏమీ లేని అయిపోతావు నువ్వు. అందుకే ప్రతి దానికి రక్షణ అనేదే ప్రాముఖ్యం. ఇప్పుడు నేను అన్నం పెట్టుకొని తినాలి అని అంటే ఒక ప్లేట్లోనే తింటాను.
ఏమమ్మా, అంతే కదా. అంతేగాని డైనింగ్ టేబుల్ ఉందా, డైనింగ్ టేబుల్ మీద వేసుకొని తింటారు ఎవరన్నా? ప్లేట్ అనేది చాలా ప్రాముఖ్యం. సో సాటిస్ఫాక్షన్, రక్షణ అంటే సో కప్ ఆఫ్ సాల్వేషన్ లేకపోతే వెజిల్ ఆఫ్ సాల్వేషన్ అని అంటే ఈ యొక్క ఏమి అంటే it speaks of satisfaction. నా ఆత్మకు తృప్తి ఇచ్చినాడు ఈ దేవుడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ యొక్క కప్ ఆఫ్ సాల్వేషన్ అంటే రక్షణ పాత్ర. ఈ పాత్రల గురించి మనకి తెలిస్తే ఇంకా చాలా అద్భుతంగా మనకి ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క పాత్రలు ఏం చేస్తాము అంటే మనం క్లీన్ కూడా చేసుకుంటాం కదా. ఒకసారి యూజ్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు? మళ్ళీ క్లీన్ చేస్తారు. సో అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినారంటే మన పాపాలన్నింటినీ ఆయన క్లీన్ చేస్తున్నాడు. మీకు వాక్యం అర్థమవుతుందా? ఈ యొక్క మన పాపాలన్నింటినీ యేసుక్రీస్తు ప్రభుల వారు క్లీన్ చేస్తున్నాడండి. సో కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి. ఈ యొక్క కప్ ఆఫ్ సాల్వేషన్ అంటే ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఏ విధంగా అయితే వాటర్ ఇందులో నింపుతున్నామో అట్లా ఒక రక్షణ పొందిన విశ్వాసి యొక్క హృదయంలో దేవుడు ఈ వాక్యం అనే నీటిని నింపుతాడనమాట. ఒక రక్షణ పొందిన విశ్వాసి ఆయన హృదయంలో నింపుకోవాల్సింది కూడా వాక్యమే. సో నేను నా హృదయంలో ప్రతిరోజు వాక్యాన్ని నింపుకుంటున్నానా లేదా, ఇదో క్వశ్చన్. రెండు క్వశ్చన్స్ వచ్చినాయా ఇప్పుడు? ఒకటి, am I living a separated life or not, ఒక క్వశ్చన్. రెండవది, మరి ఈ యొక్క పాత్రలో ఏ విధంగా అయితే నేను వాటర్ నింపుతున్నానో అదే విధంగా నా హృదయం అనే పాత్రలో నేను దేవుని వాక్యాన్ని నింపుకుంటున్నానా లేదా, ఇదో క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీ దగ్గరనే ఉంది. ఎస్, నేను నింపుకుంటున్నాను అని అంటే మీరు ఇందులో పాలు పొందొచ్చు. లేదు, నేను నింపుకోవట్లేదు, నేను యూట్యూబ్లో వాక్యం వింటున్నాను, ఆయన చాలా పెద్ద స్పీకర్ ఆడ వాక్యం చెప్తున్నాడు, లైవ్లో వింటున్నాను అని అంటే అది సరిపోదు. నీ వాక్యం నీ దగ్గర ఉండాలా, నీ వాక్యం నువ్వు చదువుకోవాలి, నీ వాక్యాన్ని నువ్వు చదువుకోవాలి. సో నీ వాక్యం చదువుట ద్వారా నీ పట్ల దేవుడు కలిగిన ఉద్దేశాలు నీకు అర్థమవుతాయి, నీ ఫ్యూచర్ ప్లాన్స్ నీకు అర్థమవుతాయి, నువ్వు నెక్స్ట్ ఏం చేయాలనో నీకు అర్థమవుతుంది. సో కాబట్టి కప్ ఆఫ్ సాల్వేషన్ అంటే అందులో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. సో కాబట్టి ఏమి అంటే ఇందులో పాలు